దళితులంటే తెలుగుదేశం పార్టీ నేతలకు చులకనగా మారిపోయారని ఎర్రగొండపాలెం వైసీపీ అభ్యర్థి Tathiparthi Chandrasekhar విమర్శించారు. దళితులను విమర్శిస్తూ చంద్రబాబు కుటుంబం దిగజారుడు రాజకీయాలకు పాల్పడుతుందని మండిపడ్డారు. టీడీపీ నేతలు నోటిని అదుపులో ఉంచుకొని మాట్లాడాలని హెచ్చరించారు. వైసీపీ అంటే పేదల పార్టీ అని, టీడీపీ అంటే పెత్తందారుల పార్టీ అని భావన ప్రజల్లో ఏర్పడిందన్నారు. ఈ ఎన్నికల్లో టీడీపీకి గతంలో వచ్చిన సీట్లు కూడా రావని, వైసీపీకి అత్యధిక మెజార్టీతో గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
జెండాలు జతకట్టడమే వారి ఎజెండా. జనం గుండెల్లో గుడి కట్టడం.
నాయకులు ఎలా మాట్లాడుతున్నారో ఒక్కసారి మనం గమనిస్తే, చంద్రబాబు నాయుడు గారి సతీమణి పనిచేసేటటువంటి వారిని, ఎస్టీలని, ఎస్సీలని ఉద్దేశించి ఈరోజు మాట్లాడినటువంటి మాటలు వీడియోల్లో వైరల్ అవుతున్నాయి. ఎందుకు ఇంత దురహంకారంతో వారు పెట్టరేగిపోతున్నారో అర్థం కానటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. చంద్రబాబు నాయుడేమో దళితుల్లో ఎవరన్నా పుడతారా అని అంటారు, చంద్రబాబు నాయుడు భార్య ఏమో దళితుల్ని కించపరిచేటటువంటి మాటలు మాట్లాడతాడు, చంద్రబాబు నాయుడు కొడుకు దళితుల్ని ఉద్దేశించి నీచమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. ఇది ఆ కుటుంబం దిగజారుడు రాజకీయానికి నిదర్శనగా ఇదంతా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా నోటికి ఎంత వస్తే అంత పేదల పట్ల పెట్టరేగిపోతున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ, తెలుగుదేశం అనేటటువంటి పార్టీ పెత్తందారుల పార్టీ అని ప్రజలందరూ నిర్ణయించుకున్నారు. కాబట్టి పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అభిమానులుగా మారిపోయారు. అట్లాగే జగనన్న ఎక్కడ మీటింగ్ పెట్టినా తండోపతండాలుగా తరలి వస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. తెలుగుదేశం వారు 10 మంది పెట్టి కలిసి సభలు పెట్టినా కూడా ఎక్కడా కూడా వారికి ఆదరణ లేనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి గతంలో వచ్చినటువంటి 23 సీట్లు కూడా తెలుగుదేశం పార్టీ దక్కించుకునే పరిస్థితిలో ఇప్పుడు రాష్ట్రంలో లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 175.